హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో నిన్న రాత్రి తీసిన వీడియో అండి. రాత్రి పనులు చాలా లేట్ అయిపోయినాయి. మా అక్క వస్తే మాట్లాడుతూ కూర్చున్నాము, టైం తెలియలేదండి అసలు. ఇంకా అక్కను కూర్చోబెట్టి పని అయితే చేసుకుంటున్నాను. రమ్య సగం గిన్నెలు కడగగానే షాప్లోకి గాజులు కావాలని వచ్చారండి. ఇంకా రమ్య గిన్నెలు రుద్దింది. సరే నువ్వు బేరం చూసుకో అమ్మా అని రమ్యని పంపించి రమ్య రుద్దిన గిన్నెలు కడుక్కుంటా పప్పు అయితే కడిగేసి గ్రైండర్లో వేసుకున్నానండి. వీడియోస్ మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టుంటే నన్ను క్షమించండి, దయచేసి వినండి. ఈ వీడియోస్ యూట్యూబ్ ఫ్రెండ్స్కి సంబంధించి ఏమీ పెట్టట్లేదు, అలాగే మా చుట్టాల కోసం కూడా పెట్టట్లేదు. నేను నా పర్సనల్ విషయం, నన్ను ఇద్దరు చాలా బాధ పెట్టారు, వాళ్ళ కోసం నేను బాధపడి ఈ వీడియోస్ అయితే పెట్టుకుంటున్నాను. ఏదైనా ఉంటే ఎదురుగా వచ్చి మాట్లాడట్లేదు, వాళ్ళు చాటుగా మాట్లాడుకుంటున్నారు. నాకు అది బాధేసి నేను వీడియోస్లో అయితే చెప్పుకుంటున్నాను. వీడియోస్లో చెప్పాల్సిన పని ఏంటి అనుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఎదరికొచ్చి నన్ను అడగట్లేదు. నేను వెళ్ళి వాళ్ళకి చెప్దామంటే నన్ను వెళ్ళనివ్వట్లేదు. ఇంట్లో వాళ్ళు నన్ను వెళ్ళనిస్తే నేనేంటనేది వాళ్ళకి చెప్పి అసలు కారణం ఏంటనేది తెలుసుకునేదాన్ని. కారణం లేకుండా నా మీద నిందలు వేస్తున్నారు, అపార్థం చేసుకుంటున్నారు. అలా చేస్తే బాధగా ఉంటుందా లేదా చెప్పండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను, మిమ్మల్ని ఏమీ అనట్లేదు, ఓకేనా? రాత్రి అయితే ఆ పిండి పట్టేసి ఇలా అట్లు వేసుకుని అయితే తినేసాము. తెల్లారి మంచినీళ్ళు వచ్చినాయండి, మంచినీళ్ళు పట్టేసుకుని ఇంకా రాత్రి పిండి మళ్ళీ ఇలా అట్లు వేసుకుని అయితే తినేసాము. మా ప్రవీణ్ గాడు అయితే ఈరోజు పూజ చేసుకుంటున్నాడు, మాకు కొంచెం పనులు అవ్వలేదని. ఇదేనండి వీడియో, బాయ్.